मिटा दे अपने हस्ती को कुछ मर्तबा चाहे, मिटा दे अपने हस्ती को कुछ मर्तबा चाहे, दाना खाक में मिलकर गुलो गुलजार होता है। తను ఏ విధంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడో సాటి ముసల్మాన్ కూడా అదే విధంగా ఉండాలని కోరుకునేవాడే. తను ఏ విధంగా జీవితాన్ని గడపాలనుకుంటా ఉన్నాడో సాటి సోదరుడు కూడా అదే విధంగా ఉండాలని కోరుకునేవాడే ముసల్మాన్ అంటే. దైవానుగ్రహంతో ఈరోజు పెన్షన్లు మరి మౌజన్లకు, ఇమాములకు పంపిణీ కార్యక్రమం పూర్తయింది. దైవం అల్హమ్దులిల్లా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన అనుగ్రహంతో, సోదరుల యొక్క, స్నేహితుల యొక్క సహకారంతో ఈ యొక్క దాన కార్యక్రమాలు, మంచి పనులు జరుగుతూ ఉన్నాయి. అట్లనే ఈ నెల, పోయిన నెలలో 27, 28 తారీఖుల్లో ఇస్తిమా కూడా సమావేశాలు, ధర్మ సమావేశాలు జరిగినాయి. చాలా మంది అధిక సంఖ్యలో హాజరైన, దాదాపు 10,000 మంది హాజరైనారు. ఈ యొక్క పేదలకు పంచడంలో, ఆ దాన ధర్మ కార్యక్రమాల్లో, మరి ఇస్తిమాలు జరపడంలో యొక్క ఉద్దేశం ఏమంటే, ప్రతి ఒక్కరిలో ఈ యొక్క ధర్మం అనేది ప్రవేశించాలి, వాళ్ళ దీన్ రావాలని సంకల్పం. దీన్ అంటే ధర్మం. ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం అల్లా ఖురాన్లో. ఎందుకోసం అంటే దీన్ని ఉన్నతంగా చేయడం జరిగిందంటే, అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నతమైన గుణగణాలు కలిగినటువంటి వారు. తీర్పు దినం వరకు సమస్త మానవాళి కొరకు అల్లాహ్ తాలా ఆదర్శంగా మన అంతిమ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఉన్నతులుగా, ఉన్నతమైన గుణగణాలు, గుణశీలాలు కలిగినటువంటి వారు, మంచి నడవడిక కలిగిన వారు, అటువంటి వారిగా ఆయన పుట్టించడం జరిగింది. 1400 సంవత్సరాలు, దాదాపు 1500 సంవత్సరాలు అవుతా ఉన్నది. ఇన్షాల్లా తీర్పు దినం వరకు కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడచడంలోనే ఇహపరలోక జయమున్నది. ఉన్నతమైన విషయాలు, ఆయన జీవితం ఉన్నతమైంది, ఉన్నతంగా జీవితాన్ని గడపడం జరిగింది, ఆదర్శవంతంగా. అంతిమ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటా ఉన్నారు, ఎవరైతే తన కడుపు నిండా తింటా ఉన్నాడో, పొరుగువాడు పస్తుతో ఉన్నాడో, వాడు విశ్వాసి కాదు, ముసల్మాన్ కాదన్నారు. ఎవరు చెప్తారు ఈ మాట? ఎవరైతే తన కడుపు నిండా తింటా ఉన్నాడో, పొరుగువాడు పస్తులతో ఉన్నాడో, వాడు నిజమైనటువంటి విశ్వాసి కాడు, ముసల్మాన్ కాడు అన్నారు. సోదరుల గురించి, సాటి మానవుల గురించి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. ఆయన యొక్క జీవితం ఆదర్శము అన్నారు. ప్రవక్త గారు అంటా ఉన్నారు, తను ఏ విధంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడో సాటి ముసల్మాన్ కూడా అదే విధంగా ఉండాలని కోరుకునేవాడే. తను ఏ విధంగా జీవితాన్ని గడపాలనుకుంటా ఉన్నాడో సాటి సోదరుడు కూడా అదే విధంగా ఉండాలని కోరుకునేవాడే ముసల్మాన్ అంటే. అంతేగాని నేను బాగుండాలా, ఇతరులు తక్కువగా ఉండాలా, హీనంగా ఉండాలని కోరుకునేవాడు నిజమైన ముసల్మాన్ కాదు. యథార్థంగా ఈ యొక్క ఇస్లాం ధర్మం అనేది ఆదర్శవంతమైనటువంటిది, అందరూ అనుసరించాల్సినటువంటిది. ఇందులో గర్వం అనే మాట లేదు.
గర్వపడితే వాడు ముసల్మాన్ కాదు. గర్వం అనేది చాలా చెడ్డ చెడ్డ గుణం అన్నమాట. ఇది అల్లాకు అనిష్టమైన గుణం అన్నమాట. ఈ యొక్క ఎవరైతే తను గొప్పగా భావించుకుంటా ఉన్నాడో, నేనే గొప్ప, నా యొక్క పని గొప్ప గొప్పగా అనుకుంటా ఉన్నాడో, వాడు దేవుని యొక్క దృష్టిలో దిగజారిపోతాడు. అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ యొక్క ఎవరిలో అయితే నేను అనే గర్వం ఉన్నదో వాడు అల్లాహ్ ఎదుట అవమానించబడతాడు. मन तकब्बर लिल्लाहि वजहुल्लाह, जो अपने आप को बड़ा समझ रहा है, अल्लाह उनको जलील करता। मन तवाज़ लिल्लाहि रफ़ाहुल्लाह, ఎవడైతే తను తాను తక్కువగా భావించుకుంటా ఉన్నాడో, వినయ విధేయతలు కలిపి జీవితాన్ని గడుపుతా ఉన్నాడో, అల్లా వాని యొక్క దర్జాలను, వాని యొక్క స్థితిని అల్లా పెంచుతానంటా ఉన్నాడు. ఈ ఒక్క విషయం మనం ముందర చెప్తా ఉన్నాను. ఈ గర్వం అనేది ఒకరి మీద ఒకరికి ఆధిపత్యం లేదు ఇస్లాం ధర్మంలో. నీవు ఆ కులము, ఈ కులాలు లేవు ఇస్లాంలో. ఒకటే ఒకటే అనమాట, పురుషులు స్త్రీలు, మంచి చెడు, అంతేగాని ఎవరికంటే ఎన్ని ఏం లేవు. ఆధిపత్యం లేనటువంటి ధర్మం ఈ యొక్క ధర్మం. దీన్ని మనం అనుసరిస్తే ఇహపరలోకాలు ఎన్నో మేలు జరుగుతాయి మనకు. మరి ఈ యొక్క విషయాలు చెప్పడం జరిగింది మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. తను తను తక్కువగా భావించి జీవితాన్ని గడుపుకుంటా ఉన్నారు. मिटा दे अपने हस्ती को कुछ मर्तबा चाहे, मिटा दे अपने हस्ती को कुछ मर्तबा चाहे, दाना खाक में मिलकर गुलो गुलजार होता है. ఎవడైతే తను తాను తక్కువగా భావించుకుంటాడో అల్లా వాని గౌరవాన్ని పెంచుతా ఉన్నాడు. ఎవడికైతే గౌరవం కావాలనుకుంటా ఉన్నాడో తన యొక్క అస్తిత్వాన్ని నాశనం చేసుకోవాలి, నేను అందరికంటే తక్కువ వాడిని, నాకంటే అందరూ మంచోళ్ళు, ఉన్నతమైన వాళ్ళు, నేనే అందరికంటే హీను నేను భావించుకుంటే వాని గౌరవాన్ని అల్లా పెంచుతా ఉన్నాడు. ఏ విధంగా ఒక విత్తనం ఉన్నది, భూమిలో వేస్తా ఉన్నారు, మట్టిలో కలిసిపోతా ఉన్నది, మొలకెత్తుతా ఉన్నది, నారైతా ఉన్నది. ఒకదానికి 7 గంటలు 700 7 గంటలు కడతా ఉన్నాయి. ఒక్కొక్క గంటకు వచ్చేసి 100 గింజలు అవుతా ఉన్నాయి. అంటే ఒకటి తను నాశనం చేసుకుంటే దాని బదులుగా 700 గింజలు బయటకు వస్తా ఉన్నాయి. ఈ విధంగా ఇన్షాల్లా మానవుడు తను తను తక్కువగా ఇతరుల మీద కరుణతో, ప్రేమతో తను ఏ విధంగా ఉండాలనుకుంటా ఉన్నాడో ఇతరులు కూడా ఆ విధంగా ఉండాలని, ఇతరుల యొక్క గౌరవాన్ని తన గౌరవంగా ఈ విధంగా భావించుకొని జీవితం గడిపితే అల్లా ఉన్నతమైన స్థానాన్ని మానవుల్లో వాళ్ళకి అల్లా ప్రసాదిస్తాడు. ఇటువంటి గుణగణాలతో జీవితాన్ని గడిపేటువంటి భాగ్యాన్ని నాకు మన అందరికీ కూడా అల్లా ప్రసాదించుగాక అని నేను ఈ యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తా ఉన్నాను.
ఆమీన్.